ఈ వ్యక్తి సూపర్ మ్యాన్ మూవీ చూసి పిచ్చోడైపోయాడు. దీంతో ఇతను సూపర్ మ్యాన్ డ్రెస్ ని వేసుకుని గాలిలో ఎగరడానికి ప్రయత్నిస్తాడు. అమ్మా నాన్న కూడా ఇతనితో ఇలా చెప్తూ ఉంటారు, గాలిలో ఎలా ఎగరాలి అని. జాక్ తన చేతులని పైకెత్తుతాడు, కానీ ఇతను గాలిలో ఎగరడం లేదు. అమ్మా నాన్న ఇలా చెప్తారు, పైనుంచి దూకితే గాలిలో ఎగరవచ్చు అని. దీంతో జాక్ 2 అడుగులు వెనక్కి వేసి పైనుంచి సూపర్ మ్యాన్ లాగా దూకుతాడు, కానీ ఇతని ప్లాన్ ఫెయిల్ అవుతుంది. కొంతమంది అబ్బాయిలు ఇతన్ని సూపర్ మ్యాన్ డ్రెస్ లో చూసి ఇతన్ని ఎగతాళి చేస్తూ ఉంటారు. ఇతను ఇలా చెప్తాడు, నేనే నిజమైన సూపర్ మ్యాన్ ని అని. సూపర్ మ్యాన్ గాలిలో ఎగురుతాడు, నువ్వు గాలిలో ఎగరగలవా అని. తన రెండు వేళ్ళని ఇలా చూపించిన వెంటనే ఇతను గాలిలో తేలుతూ ఉంటాడు. వాళ్ళు అక్కడి నుంచి పారిపోతారు. అమ్మా నాన్న కూడా ఈ దృశ్యాన్ని చూసి షాక్ అయిపోతారు. సూపర్ మ్యాన్ కి ఏం అర్థం కావడం లేదు, నేను ఎందుకు పూర్తిగా గాలిలో ఎగరడం లేదని. కొంచెం సేపటి తర్వాత ఇతను తన రెండవ చేతి వేళ్లను ఓపెన్ చేసిన వెంటనే సడన్ గా ఇతను గాలిలో ఎగిరిపోతాడు. సూపర్ మ్యాన్ కి తెలియడం లేదు గాలిలో ఎలాగ పర్ఫెక్ట్ గా ఎగరాలి అని. సూపర్ మ్యాన్ అక్కడున్న పక్షులని భయపెడతాడు. ఇంకా సముద్రంలో వెళ్లి పడతాడు. బయటకు వచ్చిన తర్వాత ఒక వ్యక్తితో ఇలా అడుగుతాడు, ఇది ఏ ప్రదేశం అని. ఈ వ్యక్తి ఇలా చెప్తాడు, ఇది ఇండోనేషియా అని. సూపర్ మ్యాన్ తన దేశం నుంచి చాలా దూరం వచ్చి ఉంటాడు. దీంతో ఇతను తన దేశానికి ప్రయాణం అవుతాడు. కొంచెం సేపటి తర్వాత ఇక్కడ ఒక వ్యక్తి చెక్క మొద్దులని బండిలో ఎక్కిస్తూ ఉంటాడు. సడన్ గా సూపర్ మ్యాన్ పైనుంచి కిందకు పడతాడు. ఈ దృశ్యాన్ని చూసి ఈ వ్యక్తి షాక్ అయిపోతాడు, ఇతను ఏలియనా అని. సూపర్ మ్యాన్ ఈ వ్యక్తితో ఇలా అడుగుతాడు, నేను నా దేశం ఇండియాకి వెళ్ళాలి అని. ఈ వ్యక్తి ఇండియాకి వెళ్లే మార్గాన్ని చూపిస్తాడు. తర్వాత ఇతను గాలిలో ఎగిరి చాలా స్పీడ్ గా వెళ్తూ ఉంటాడు. సూపర్ మ్యాన్ ని ఇద్దరు నకిలీ బ్యాట్ మ్యాన్ ఇంకా నకిలీ స్పైడర్ మ్యాన్ పట్టుకుంటారు. వాళ్ళిద్దరూ కలిసి సూపర్ మ్యాన్ ని కొడుతూ ఉంటారు. వాళ్లకు తెలియదు కదా ఇతను నిజమైన సూపర్ మ్యాన్ అని. సూపర్ మ్యాన్ ఒకటి ఇచ్చిన వెంటనే అతను చాలా దూరం వెళ్లి పడతాడు. స్పైడర్ మ్యాన్ ఒక కత్తి తీసుకుని ఇతనిపై అటాక్ చేస్తాడు, కానీ ఆ కత్తి బెండ్ అయిపోతుంది.